తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే. గుంటూరుకు సంబంధించినటువంటి మహిళతో తెనాలికి సంబంధించినటువంటి వ్యక్తికి పెళ్లి జరిగింది. రెండు వేల ఇరవై ఒకటిలో వీళ్ళకి పెళ్లి జరిగింది. ఎనిమిది లక్షల కట్నం ఇచ్చారు, బండి ఇచ్చారు, ల్యాండ్ ఇచ్చారు, బంగారం కూడా ఇచ్చారు. నాలుగు వారాల వరకు వీళ్ళ కాపురం సజావుగానే జరిగింది. ఆ తర్వాత భర్త తాగి రావడం, భార్యని కొట్టడం, హింసించడం, ఎక్కువగా బయటే ఉండడం, ఇటువంటి కార్యక్రమాలన్నీ చేసుకుంటూ వచ్చాడు. అనుమానం వచ్చిన భార్య ఏంటా అని చూస్తే వేరొక మహిళతో అక్రమ సంబంధం పెట్టుకుని రెడ్ హ్యాండెడ్గా దొరికాడు. రెడ్ హ్యాండెడ్గా దొరికినా కూడా ఏంటి ఈ నిర్వాకం అడిగిన ఆ భార్యకి అతనిచ్చిన సమాధానం, ఎంతో కొంత ఇస్తాను, సైలెంట్గా వెళ్ళిపో అన్నాడట. తీరా చూస్తే ఆ అమ్మాయి యొక్క తల్లిదండ్రులకి సరిగ్గా అదే సమయంలో రోడ్ యాక్సిడెంట్ జరిగింది. వాళ్ళు మంచాన పడ్డారు. ఎవరూ సపోర్ట్ లేరు. ఎక్కడికి వెళ్ళినా తనకి న్యాయం జరగలేదు. తమకి న్యాయం చెయ్యండి అంటూ ఆ మహిళ రోడ్డు ఎక్కిన పరిస్థితి.
నమస్తే సార్. నా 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 పేరు సయ్యద్ షబానా. మాది గుంటూరు అండి. మా చంద్రనాయుడు కాలనీ మూడో లైన్ మాది. మా మమ్మీ డాడీ ఏమో తెనాలిలో నాగూర్ బాబు అతన్ని ఇచ్చి పెళ్లి చేశారు. ఘనంగా చేశారు పెళ్లి. డబ్బులు కట్నము అన్నీ ఇచ్చారు. మూడు లక్షలు కట్నం, బంగారం అన్నీ, మొత్తం సామాన్లు అన్నీ కలిసి అన్నీ. కానీ పెళ్లి చేసుకున్న తర్వాత నుంచి నాతో సరిగా ఉండకుండా నైట్ డ్యూటీలు ఉన్నాయి, అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. అసలు నాతో అసలు సరిగ్గా మా అత్త మామలు ఎవరు నన్ను పట్టించుకోలేదు. ఏంటి అది అంటే, లేదు నాకు డబ్బులు అది కావాలి ఇది కావాలంటే సరే అని మా అమ్మ వాళ్ళకి చెప్తే కొన్ని అరేంజ్ చేసి వాళ్ళకి ఇచ్చారు. అయినా కూడా లేదు. తర్వాత తెలిసింది, ఎంక్వైరీ చేస్తే మా మమ్మీ డాడీ వాళ్ళు వేరే వాళ్ళు వేరే అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకున్నాడండి మా ఆయన. ఏంటి అని నిలదీస్తే, లేదు తను ఆ అమ్మాయి కావాలి, నువ్వు వద్దు నాకు, తనతోనే ఉంటాను, మీకు ఇవ్వాల్సింది మీకు ఇచ్చేస్తాను, వదిలేయి అని ఆ వీడియోతో సహా పట్టించినా కూడా లేదు నా తప్పు ఏమి లేదు, ఏం చేసుకుంటారు చేసుకోండి అంటున్నాడండి. మేము ఇక్కడ దిశాకి వెళ్ళాము, మళ్ళీ స్పందనకి వెళ్తే కూడా అక్కడ ఏ చర్యలు కూడా తీసుకోలేదు. మా ఆయన అలా చెప్తే ఏం చేసుకుంటారు చేసుకోండి, నేను ఎక్కడికి రాను, నాకు అన్నీ తెలుసు, నేను ఏం చేయాలో అలా చేస్తాను. అసలు లేదండి, పట్టించుకోలేదు. అసలు మా ఆయనని పిలిచి ఏంటి ఇలా జరుగుతుంది అడిగినా కూడా ఆహా ఏం చేసుకున్నారు చేసుకోండి, ఆయన ఫోన్ చేసినా కూడా అటెండ్ చేయట్లేదు. ఎలాంటి చర్యలు తీసుకోలేదండి. అమ్మాయికి చట్టం అంటారు కానీ ఏ చట్టం ఏ న్యాయం కూడా జరగట్లేదండి. ఇప్పుడు అమ్మాయి ఇలా ఇలా జరిగితే ఇన్ని కట్నాలు ఇచ్చి ఇన్ని ఘనంగా పెళ్లి చేసిన తర్వాత కూడా ఇక్కడ ఉండేది మమ్మీ దగ్గర ఉండేది, మమ్మీ డాడీ దగ్గర ఉండేది ఇరవై సంవత్సరాలే. ఆ తర్వాత భర్తే కదా జీవితాంతం చూసుకునేది. తను ఒక అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకొని ఇంకా మన నా జీవితానికి మరి ఏ న్యాయం చేస్తానండి? మా అత్త మామ అసలు వాళ్ళ కొడుకే సపోర్ట్ చేస్తున్నారు, ఏం చేసుకుంటావు చేసుకో, ఆ మా తప్పేం లేదు నీ తప్పే అంటున్నాడు. మా మా మామయ్య గారు ఏమో ఈ మధ్యలో మా ఆయన లేనప్పుడు నైట్ డ్యూటీలు ఇది అదే వేరే అమ్మాయితో ఉంటారు కదా, అలా చనువు చూసుకుని నా చేయి పట్టుకొని నీతో ఉంటాను, మా అత్తను మీ అత్తను వదిలేసి నీతో పెట్టుకుంటాను, డబ్బులు ఇస్తాను, అన్ని చేసుకుంటాను మా మామయ్య గారు.
నాకు రూమ్లోకి వచ్చి బలవంతం చేయబోయారండి. అన్ని కేకలేసిన మా అత్త వాళ్ళు చెప్తే ఏం కాదు మామే కదా ఏమైద్ది, కప్పు చెప్పుడు కాకుండా సైలెంట్గా ఉండు, మీ వాళ్ళకి చెప్పవాక అని చెప్పారండి. ఇప్పుడు నా పరి ఇప్పుడు ఎవరు నన్ను పట్టించుకుపోతే మా ఇలా జరిగితే నాకు ఏంటండి నాకు న్యాయం జరిగేది? లేదండి. ఫస్ట్ ఆయన ఆయన రావాలండి. ఆయన అసలు రావట్లేదు, రెస్పాన్సిబుల్ కావట్లేదు. ఏంటంటే ఏం చేసుకుంటావు చేసుకో, నాకు సంబంధం లేదు, నువ్వంటే నాకు లేదు, నేను నిన్ను చూసుకోను, నాకు వద్దు అంటు. అదే అండి, మా ఆయన వచ్చినా కూడా నాతో ఉంటాడో లేదో తెలియదు, కానీ నాకు న్యాయం జరగాలండి. నాకు ఇచ్చిన నా నాకు అన్ని అన్ని న్యాయ నా ఇప్పుడు నాకు ఉన్న పరి పరిస్థితి ఏంటి, నాకు ఆధారం ఏంటి? ఇప్పుడు నాకు చర్యలు తీసుకోవట్లేదు, మళ్ళీ వాళ్ళకి జరి చర్యలు తీసుకుంటారా? మరి సమాజంలో ఒక్కళ్ళు కాదు, చాలా మంది ఇలా జరిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు చెప్పుకోలేక ఎలా బాధపడుతున్నారో మాకు నాకు తెలుసండి. ఇప్పుడు నాకు చర్యలు తీసుకోండి. ఇప్పుడు మా చూస్తే మా మమ్మీ డాడీ ఇలా యాక్సిడెంట్ అయ్యి ఇలా పడి ఉన్న నా గురించి ఆలోచిస్తూ ఇలా జీవితం వాళ్ళు చేసుకో. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎలా చూస్తారు నన్ను? నాకు ఆధారం చూపించండి, నాకు న్యాయం చేయండి.
కాళ్ళు యాక్సిడెంట్ అయ్యి కాలు చేతులు కాలు చేయి ఇరిగిందండి.
కూతుర్ని తెనాలి ఇచ్చి పెళ్లి చేశారు సార్. చేస్తే కట్నం కోసం బంగారం కోసం వాళ్ళు వాడికి ముండ ఉంది సార్. ముండ ఉంటే వాడు కావాలని వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ అక్క వాళ్ళ తమ్ముడు అందరూ మామ వచ్చి నా కూతుర్ని చేసుకెళ్ళి ఆ కట్నం కోసం బంగారం కోసం చేసుకెళ్ళారు సార్. చేసుకెళ్తే వాళ్ళకి ఘనంగా నేను కట్నం బంగారం ఇచ్చి పెళ్ళి ఘనంగా చేశారు సార్. వాళ్ళకి చేస్తే మళ్ళీ మధ్యలో వచ్చి డబ్బులు కావాలి అంటే అయ్యగారు సుదురు సుదురుపాటు చేశారు సార్. నేను ఆ వడ్డీకి డబ్బులు తెచ్చి వాళ్ళకి ఇచ్చి అంతా చేసి డోకా డోకరా ఇప్పించి లక్ష రూపాయలు ఇప్పించి అంతా చేసి లైన్ చేసి వాళ్ళకి అంతా చేశారు సార్. చేసే లాస్ట్లో నా కూతుర్ని చేసుకెళ్ళి వాళ్ళు ఈ విధంగా ఆ చేయి పట్టుకుని వాళ్ళ మామ లాగి లేనిపోయిన ఇబ్బందులు పెట్టి ఇట్లా చేస్తే పక్కన వాళ్ళు పక్కన వాళ్ళు కూడా వెళ్ళి అమ్మాయి చెప్పింది సార్. చెప్తే వాళ్ళు అక్కడ వెళ్ళి పోలీసులు కూడా ఎంక్వైరీ చేస్తే నిజమని చెప్పి వాళ్ళు కూడా చెప్పారు సార్. ఈ విధంగా చేసుకెళ్ళి చేసుకెళ్ళి దిశాలో అక్కడ తెనాలిలో వాడికి రెండు రెడ్ హ్యాట్గా పట్టుకున్నాం సార్, ముండతో సహా పట్టుకుని తెనాలి తీసుకెళ్తే అక్కడ నుంచి నెల టైం పెట్టి మీ నాకు మీ అమ్మాయి వద్దు, మీ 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 బంగారం మీ డబ్బులు మీ కట్నం మొత్తం ఇచ్చేస్తాను అని నో అది కాగితం కూడా రాశారు సార్. కార్పొరేటర్తో సహా వచ్చి సంతకాలు పెట్టి వాళ్ళ నాన్న వాళ్ళ వాడు మొత్తం అందరూ కలిసి సంతకాలు పెట్టి పెద్దల సమక్షంలో జరిగింది సార్. ఎస్ఐ ముందే జరిగితే నేను ఇచ్చేస్తానని చెప్పి నెల టైం పెట్టి తర్వాత లైన్ తీసుకొచ్చి ఆటలో ఆట ఆడతాను అట్లా చేస్తాను చేస్తుంటే ఎస్ఐ గారు మీరు గుంటూరులో వెళ్ళండి అని చెప్తే గుంటూరు వచ్చి ఇక్కడ దిశ లాలబెట్టలో వెళ్తే సార్ లాలబెట్ట కాదు దిశాలు వెళ్ళండి అని పంపించారు. వాళ్ళు అక్కడికి వెళ్తే మా వస్తువులు మొత్తం ఇచ్చే ఇచ్చేసానని మరి తర్వాత ఎంత కాదు అంత అంత కాదు అంత అని చెప్పి అది చేసేస్తే అమ్మాయి డిఎస్పీ గారి ముందు మొత్తం జరిగినంత చెప్పింది సార్. జరిగినంత చెప్తే మొత్తం వాంగ్మూలం తీసుకున్నారు అమ్మాయితో చేసుకుని, ఏరా జరిగిందా అంటే ఆ జరిగింది అని చెప్పాడు. వాళ్ళ మామ కూడా అడిగితే అవును అని చెప్పి చెప్పాడు సార్. చెప్పగానే వాళ్ళిద్దరికి తీసుకెళ్ళి ఈ లోనకి వేయండి అని చెప్పి డిఎస్పీ గారు చెప్పారు సార్. చెప్పినాక ఇంకా తర్వాత ఇట్లా జరుగుతుంది, తర్వాత సెటిల్మెంట్ చేసుకుందాం ఎందుకులే అంటే అమ్మాయి వాడితో వాడు హ్యాపీగా ఉంటున్నాడు సార్. ఆ ముండతో హ్యాపీగా తిరిగి హ్యాపీగా ఉండి అది ఫోటోలో వాట్సాప్లో ఫోటోలు పెడతాం, అవి పెడతాం, ఇవి పెడతాం చేస్తున్నాడు. నాకు ఎవరు ఏం చేయలేరు, నేనే మీ అందరికీ మీకు కావాలని మేమంతా చేసాం, మీకు మీకు అసలు మీకు సపోర్ట్ చేసేవాళ్ళు లేరు, ఇది చేసేవాళ్ళు లేరు అని చెప్పి ఇటు చేస్తాను. ఆ లాయర్కి పట్టుకుని లాయర్తో ఇట్లా నాటకాలు ఆడతాను ఇట్లా చేస్తున్నాడు సార్ వాడు. మాకు న్యాయం చేయాలి సార్. నేను నేను అప్పులు సప్పులు తెచ్చి అమ్మాయికి పెళ్లి ఘనంగా చేసి ఆ అప్పులు కూడా తీసుకోలేదు సార్. నేను ఆ డొకరా కూడా నా పాలనే వేసేసాడు. డొకరా నేను కట్టి అన్నీ కట్టి అమ్మాయికి ఈ విధంగా కట్నాలు ఇన్ని కానుకలు ఇచ్చి ఇంత చేసి ఇంత బంగారం ఇచ్చి అట్లా చేసి. నాకు ముగ్గురు సార్. ఆ అబ్బాయి అబ్బాయి ఒకడు, ఇద్దరు అమ్మాయిలు. లేదు సార్, అమ్మాయి ఈ అమ్మాయిదే ముందు చేసి తర్వాత చిన్న అమ్మాయికి చేశారు సార్. ఆ చిన్న అమ్మాయి వాళ్ళు బాగానే ఉండారు. ఆ పెద్ద అమ్మాయిది ఇట్లా చేసుకెళ్ళి కట్నం కోసం బంగారం ఈ నా కూతురికి చేసినట్టు ప్రతి ఆడపిల్లకి జరిగితే ఆ అమ్మాయి గతి ఏంది సార్ అసలు? ఆ గతి ఏంది? ఇటు చే ఇట్లా చేయవచ్చా వాడు? కట్నం కోసం కానుకల కోసం చేసుకెళ్ళి డబ్బుల కోసం ఆశపడి నా బంగారం లాంటి అమ్మాయిని ఆ జీవితమే వాళ్ళు పాడు చేసేసారు అంతా కలిసి. వాళ్ళందరిగా అందరికీ కట్నం చేసే కట్టించాలి. వాళ్ళ తర్వాత వాళ్ళ వాడు ముండ కూడా రావాలి, వాడికి అసలు టేస్టింగ్ కూడా రాకుండా చేశాడు సార్ వాడు. ఆ ముండని పిలిపిమంటే పిలిపించకుండా చేసి మధ్యలో డబ్బులు తిని తినేసి ఇళ్ళు ఇట్లా రాకుండా చేశారు వాళ్ళు. అసలు ఎట్ట పెట్టారు సార్, ఏసీలో మొత్తం పెట్టి ఆ ముండకి ఆ విధంగా పెట్టారు పెట్టారు సార్. వా ఉన్నవాడు దాంతోనే ఉంటే కులుకుతే పోయేదిగా మా నా బంగాళ లాంటి అమ్మాయిని చేసుకెళ్ళి జీవితం అంతా పాడు చేసేసారు. అంత అమ్మాయిని జీవితం పాడు చేసేసి అట్లా చేసేసి నాశనం చేశారు కదా సార్ వాళ్ళు. వాళ్ళందరికీ కఠినంగా శిక్ష సార్. నాకు ఇప్పుడు మేము వెళ్ళాం వచ్చేసాం బయటికి, ఏం మాకు ఏం ఇది చేసేవాళ్ళు లేదు, ఇది చేసేవాళ్ళు ఏం చేయరు అని చెప్పి అక్కడ అక్కడ చెప్పుకుంటా తిరుగుతున్నాడు సార్ వాడు.
చూశారు కదా, ఎనిమిది లక్షల కట్నం ఇచ్చి బండి ఇచ్చి ల్యాండ్ ఇచ్చి ఘనంగా పెళ్లి చేస్తే తీరా వేరే అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకొని ఆ వ్యక్తి ఈ అమ్మాయిని చాలా దారుణమైన పరిస్థితికి తీసుకొచ్చాడు. ఎక్కడా న్యాయం జరగకపోవడంతో తనకి న్యాయం చేయండి అని చెప్పేసి ఆ మహిళ వాపోతున్న పరిస్థితి. కెమెరామెన్ హోసన్నతో శివరాజ్ శంకర్, SumanTV, Guntur.